విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధులకు అన్ని విధాలా అండగా ఉంటామని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి హామీ ఇచ్చారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీ గుర్తింపు శిబిరం నిర్వహించారు. ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యి శిబిరాన్ని ప్రారంభించారు.
ఆలింకో స్వచ్ఛంద సంస్థ సహకారంతో విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధులు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద ఉపకరణాల గుర్తింపు శిబిరం నిర్వహించారు. ఈ శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి మాట్లాడుతూ నియోజకవర్గంలో ఉన్న విభిన్న ప్రతిభావంతులకు ఉపకరణాలు అందించుటకు అర్హులను గుర్తించడానికి శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకమన్నారు. అర్హులైన వారంతా తమ పేర్లు నమోదు చేసుకోవాలని సూచించారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని ఉపకరణాలు పొందాలని కోరారు. దివ్యాంగులకు, వయోవృద్ధులకు ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలన్నారు. 80% మించి వైకల్యం ఉన్న వాళ్లకి బ్యాటరీ వాహనాలు సమకూర్చడం జరుగుతుందన్నారు. ఇప్పటి వరకు 5 మండలాల నుంచి 150 మంది ఉపకరణాల కోసం పేరు రిజిస్టర్ చేసుకున్నారని నిర్వాహకులు తెలిపారు. వీరందరికీ 2 నెలల తర్వాత ఉపకరణాలు అందజేస్తామన్నారు.